చైతన్యపురిలో ఉన్న రెసొనెన్స్ క్యాంపస్, ఈ యొక్క క్యాంపస్కి ఏ ఒక్క ప్రభుత్వం సంబంధించిన ఏ ఒక్క అనుమతులు లేవు. ఈ అనుమతులు లేవని చెప్పి 20 రోజుల కిందనే మనం డిఐఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా ఒక్క నోటీస్ కూడా ఈ రోజు వరకు వాళ్ళు సర్వ్ చేయలేదు, వీళ్ళ దగ్గరికి ఎక్స్ప్లెనేషన్ తీసుకోలేదు. అయినా కానీ వీళ్ళకి మేము రెగ్యులర్గా కాలేజ్ బంద్ చేయడం జరిగింది. మీరు బుక్స్ కానీ ఏ విధమైన మెటీరియల్స్ కానీ స్టడీ మెటీరియల్స్ కానీ అమ్మొద్దని చెప్పి చాలాసార్లు మేము వార్న్ చేయడం జరిగింది. కానీ వీళ్ళు అదే పనిగా పేరెంట్స్ దగ్గర విచ్చలవిడిగా ఇష్టానుసారంగా పైసలు వసూలు చేస్తున్నారు. ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్ క్లాసెస్ నడుస్తున్నాయి అని చెప్పి మా దగ్గర 60% ఫీజు కంపల్సరీ కట్టాలని చెప్పి ఫీజుల ఒత్తిడితో పేరెంట్స్కి ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళకి ఏ ఒక్క అనుమతులు లేవు గవర్నమెంట్ సంబంధించినవి. వీళ్ళు చెప్పే మాట ఏంటంటే మా దగ్గర అన్ని అనుమతులు ఉన్నాయి, మీరు ఏమైనా చేసుకోండి అనే వైఖరితో మాట్లాడుతున్నారు. వీళ్ళకి ఎంతసేపు వీళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మ్యానిపులేట్ చేయడం తప్ప వీళ్ళ దగ్గర చదువు అనేది ఏమీ లేదు. వీళ్ళంతా బొకాస్. వీళ్ళకి సంబంధించిన ఏ ఒక్క కాలేజ్ కూడా ప్రాపర్ పర్మిషన్స్ లేవు. మాదాపూర్కి సంబంధించిన దానికి, చైతన్యపురికి సంబంధించిన దానికి ఏ ఒక్క పర్మిషన్స్ ఉండవు. దీనికి సంబంధించిన పేపర్లు ఉన్నాయా? అండర్ కన్స్ట్రక్షన్లో ఎట్లా ఏం చేశారు? మీ రకంలో మీరు అడగండి. కంప్లైంట్లు లేదనుకుంటున్నారా? ఏమని తీసి మాట్లాడాలి?
కంప్లైంట్ ఇస్తే అదే అంటారు.
పోలీస్ కంప్లైంట్ ఇయ్య, పిలువు పోలీసులను. కంప్లైంట్ ఇయ్యి మీరు. ఎవరికి ధమ్కీలు ఇస్తున్నారు మేడం?
మనం మీకు ప్రిన్సిపల్ అన్నారన్న.
ఎవరికి ధమ్కిస్తారు? ఎవరికి ధమ్కిస్తున్నారు? 28,000 రూపాయలు పెట్టి 28,000 రూపాయలు బుక్స్ ఎందుకు అమ్ముతున్నారు? సెట్ మీకు note books, water bottle, bag వాళ్ళు అడిగినారా? పేరెంట్స్ కాంప్లిమెంటరీ ఇస్తున్నారా? మీకు కాంప్లిమెంటరీ ఇస్తున్నారా? మేము అప్లికేషన్ ఇవ్వాలా? బుక్స్ మీద రాయించి ఎట్లా ఇంక్లూడ్ చేస్తారు సార్ మీరు?
బుక్స్ దాంట్లో ఇంక్లూడింగ్.
ఇంటర్మీడియట్ మీరు ట్యూషన్ ఫీజు తీసుకుంటున్నారా? ఏం తీసుకుంటున్నారు? 1,50,000 ట్యూషన్ ఫీజు సార్ మీ దగ్గర? 1,50,000 ట్యూషన్ ఫీజా? ఏ రకంగా 1,50,000? నేను ఏమన్నా ఏ రకంగా 1,50,000 తీసుకుంటున్నారు?